చేపలు మా డాడీ ఒక చిన్న, దీన్ని ఏమంటారు,
ఏమంటారు ఇది? ఏమంటారు? ఏమంటారు? గుంట డ్యామ్, డ్యామ్, చిన్న డ్యామ్.
చిన్న చిన్న పాండ్లో మేము చేపలు పెంచుకుంటున్నాం.
ఆల్రెడీ పెంచినారు.
అవి పెంచినారు తినడానికి తప్ప అది దేనికోసం కాదు. సో ఇప్పుడు అవి రేపు దాన్ని కర్రీ చేసుకుందామని చెప్పి ఇప్పుడు చేపలు పట్టుకుంటున్నాం.
మా ఇంటి
సో చేపలు పట్టుకోవడానికి ఇట్లా
చాలా ప్రయత్నం
డాడీ మొత్తం నీళ్ళు వదిలేసి
నీళ్ళు ఈ పాండ్లో నుంచి నీళ్ళు అన్నీ వదిలేస్తున్నారు బయటకి. అవి వెళ్ళిపోతున్నాయి.
ప్రజ్ఞ కూడా హాయ్ చెప్పు.
అవి వెళ్ళిపోతే ఈజీగా ఉంటాయని మా నాన్న చేపలు పడుతున్నాడు.
నన్ను కూడా తీసుకుంది.
పోవడం బెటర్.
సో మేము కూడా దిగేది ఇంక కొంతసేపు ఉంటుంది దీంట్లోకి. ఒక చేప పట్టడానికి ఇంతమంది వచ్చినారు మా వాళ్ళు.
ఒకటి కాదు దండిగా ఉన్నాయి.
ఇదో తెలుసు కదా మేము ఉంటే చూసినాక నీ ఇష్టం అయిపోయలే. వీడియో అయిపోయి నిజంగా
అక్కడ తీవద్దు కొత్త నేను.
లేవురా.
చూస్తా, తర్వాత చూస్తాను.
ఇంక ఇప్పుడు ఇవన్నీ కోయాల మేము.
ఆడ చూడు, ఆడ చూడు, ఆ చెట్టులో చూడు.
ఇంక ఈడ దగ్గరలో చెట్టు మీద
చేప
నెక్స్ట్ కూడా ఉంది.
అక్కడ ఉండే చేపలు దీంట్లో కనిపిస్తాయి, ఇక్కడ నుంచి బాబు
మామ నేను ఇంకో చోట దొరుకుతా.
సో ఇవన్నీ కూడా మేము ఇప్పుడు పీకేస్తాం. చెట్లు పీకేసి చేపలు పట్టుకుంటాం.
అది ఎప్పుడు చూడలేదు నువ్వు?
ఒక్క చేపన్నా దొరికితే అదృష్టం మాకి.
మీకు విచిత్రంగా ఉండాలి కదమ్మా నీళ్ళ. అది బ్యూటీ బ్యూటీ.
తీసిన
రే ఆడ కాదురా తగ్గేది రే ఆన్న ఇంకా కొంచెం ఇక్కడ
ఇక్కడ ఎక్కడ ఇక్కడ కావాలి ఏడైతే
చేపలు పట్టడానికి కష్టపడుతున్నారు.
అందుకే
హాయ్ అన్న,
కావాలా లేకపోతే తగిలించుకుంటానా?
మేము ఎస్టర్డేనే వచ్చేసినాం అన్న తిరుపతి నుంచి. వచ్చేసి ఇంకా రేపు నాన్ వెజ్ తిందామని చెప్పి పట్టుకుంటున్నాం. తీసేసిన.
పాములు ఉండవు దీంట్లో.
ఇవన్నీ ఇక్కడ చేపలు. ఇప్పుడు గడ్డ అంతా కోసేసి చేపలు పడుతూ ఉంటాం మేము.
జమ్ము జమ్ము జమ్ము.
జమ్ము అంట దాని పేరు.
మరి అది పారగా.
వాడు చూడమ్మా
నానమ్మ గారు, అమ్మమ్మ గారు అందరు వచ్చినాము చూసేదానికి.
చూపించిన. ఇంత దాంట్లో చేపలు ఆడుంటే వెతుక్కోలేము ఇప్పుడు. ఒక్క చేపన కనిపిస్తే బాగుండు.
మాయనాయి
హాయ్ హాయ్. మొన్నేమో ఒక చేప పైకి కిందికి ఎగిరింది, కానీ ఈ రోజేమో చేపలు కనిపించడం లేదు.
ఈ బుద్ధి లేదు, లేదు కదా.
ఇంకా నిన్నంతా గుడి అంతా తిరిగి వచ్చినాం. ఈరోజు చేపలు పట్టుకొని రేపు వాటిని కట్ చేసుకొని తినేయడమే.
రే తగిలించుకుంటావు.
బరే కింద కాలు కేసుకుంటాడు వస్తాడు.
రే స్పెక్స్ భద్రం రా.
అది గట్టిగా ఉంటుంది.
భరత్ కాలు తెచ్చుకో, ఊరికే ఉండు భరత్.
హాయ్.
ఆడు బాయ్ చేతి మంది నీళ్ళు ఎక్కువ.
ఇట్లా ఒక 3-4 గంటల కాడ వచ్చేసింది.
లేదు వెళ్ళిపోతుంది.
ఎంత గుంట
పెద్ద గుంత.
సుషక లైవా? నేను డిలీట్ చేస్తా పక్క.
ఆహా, నిన్ను తీయలేదు.
మమ్మల్ని మేము చెప్పాను.
మమ్మీనే తీసుకోదు కానీ.
కవర్.
ఏడు దిగి
అన్నం కర్రీ చేసుకొని తింటామన్నా. ఫస్ట్ కర్రీ చేయాలంటే కట్ చేసుకోవాలి కదా.
ఎవరంట, ఎవరేం తెలియదు దాంట్లో. ఈ బాగా కట్ చేసుకుని తింటాము అని చెప్పిందంట. కట్ చేసుకుని తింటే బాగుండు, కర్రీ చేసుకుని తినండి అని మెసేజ్ పెట్టారు.
కర్రీ చేసుకుంటామన్నా. ఫస్ట్ కర్రీ చేయాలంటే కట్ చేసుకుంటాం మేము.
కట్ చేసుకుని పట్టి వద్దండి, బాగోదేమో అంటున్నారు వాళ్ళు. పాప మాట్లాడినా కూడా అట్లే ఉంది.
మంచి పని అయింది, మంచి మెసేజ్.
రే రే
ఫస్ట్ చేపలు పట్టుకొని వాటిని నీట్ కట్ చేసుకొని క్లీన్ చేసి బాగా మసాలా పట్టించి కర్రీ చేసుకొని ఫుల్
చెప్తున్నారు పాప.
భరత్, నువ్వు వాడు అడ్డంగా ఉన్న నీళ్ళు పోయేదానికి కూడా.
తింటాం రేపు. ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. సో ఈ వాటర్ వెళ్ళిపోయే వరకు ఇట్లే ఫోన్ పట్టుకొని చూపిస్తుండాలంటే చైన్ వస్తుంది. సో కొంతసేపు ఈ వాటర్ అన్ని బయటకు వెళ్ళే వరకు లైవ్ కట్ చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా. తర్వాత మనం మళ్ళీ లైవ్ ఆన్ చేసుకుందాం. అంతవరకు బాయ్. మళ్ళీ జాయిన్ అవుతా, జాయిన్ అవుదాం.
మళ్ళీ రాని టైం.
మళ్ళీ వస్తా నేను.
ఇక్కడదే.
ఈ వాటర్ అన్నీ వెళ్ళేలోపు ఒక 15 మినిట్స్ పట్టేటట్టుంది. అవన్నీ అట్లా బయట పోతున్నాయి. ఇదో ఇప్పటికేమో ఇన్ని వాటర్ బయట పోయినాయి, ఇంకా చాలా ఉన్నాయి వాటర్. మా నాన్నేమో ఏదో తీసుకొచ్చేకపోయినాడు కానీ ఇంకా రాలేదు. మా నాన్న ఏదో మర్చిపోయినా అని చెప్పి ఇంటికి పోయినాడు తెచ్చేకి, ఇంకా రాడంలే.
కాలు ఈడ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది.
భద్రము.
ఇంకా దూరం పెట్టారని.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా, లైవ్ ఆన్ చేస్తాను. ఇప్పుడైతే బాయ్. ఈ వాటర్ అన్నీ పోయినాక జాయిన్ అవుతాం. Bye bye.
ఇట్లా మీ బాబాయ్ వాళ్ళు.
మిగతా ప్రతి ఒక్కటి చూడొచ్చు.
మామ.